ఏదైనా కదా లాస్ట్ టైం చైర్మను ఎంబర్కో కూడా ఉండుకుంటున్నారు రూల్ ప్రకారం ఎంప్లాయీ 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 ఉండకూడదు ఇప్పుడే డిఈఓకి కనుక్కొని ఇప్పుడే డివీకో కనుక్కొని నీకు ఫోన్ మాట్లాడుతున్నాను నేను ఎంక్వైరీ పెడుతున్నాను మీ మీద కంప్లైంట్ ఏంటంటే రెండు సంవత్సరాలు జరిగిన కొద్ది కన్స్ట్రక్షన్లో అవినీతి జరిగిందనే దీని మీద కంప్లైంట్ అదువులే కాదన్నప్పుడు రెండేళ్ల నుంచి మీరు సైఎం అయిపోయేసి ఒక ఎంప్లాయీని పెడుతున్నారు అయితే రికార్డు ఉంటుంది కదా అందులో నువ్వు ఎట్లాగో నువ్వు తప్పు చేసేసావు అక్కడ ఉంది రూల్ అనేది అట్లా కదో రూల్ పోషన్ ప్రకారం ఆయన ఉండకూడదు రెండేళ్ళ నుంచి ఆయన ఎట్లా పెట్టావు నువ్వు మీ ఇష్టం ఉండకూడదు నువ్వు కనీసం

నేను అసలు చైర్మన్ లేను వైస్ చైర్మన్ లేను ఓన్లీ కంపెనీ అంటున్నారు పెడతాను స్కూల్లో ఉండకూడదు అలా చెప్పినా కానీ వచ్చి మాట్లాడుతున్నాను స్కూల్లో కూడా రాజకీయాలు తీసుకొస్తున్నారా ఇంకొక వ్యక్తి పోటీ చేస్తారని అన్నాక ఆయనకు అవకాశం ఇవ్వకుండా మీరు ఎలా అందరూ ఎంక్వైరీ పెడుతున్నాను ఓకే మాట్లాడతాము ఇక్కడ జరిగిన కన్స్ట్రక్షన్ సంబంధించిన వ్యవహారాల్లో కూడా విజిలెన్స్ చెప్తాము ఏమేమి నిష్పార్జ్ జరిగింది అనేది దీని మీద దాదాపు ఒక నెల నుంచి కంప్లైంట్ ఉంది వచ్చిన డబ్బులని లా చేసుకుని అవినీతి చేసుకున్నారనేది మీ మీద కంప్లైంట్

ऐसे तेरे को तो ये बोलना ही नाम तो नहीं है आवाज़ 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 आवा� నువ్వు కాదు అని వయసులో కూడా రాజకీయాలు తీసుకొచ్చి మొదలు పెట్టారని ఎక్కడికి వెళ్ళి ఉన్నదో అర్థం కావట్లే మాకు నీ చేతిలో పెట్ల

మనిషి ఎక్కువ వచ్చినాయి వాళ్ళు వచ్చిన ముందు ఏం చేసినా ఏమనేది ఎంక్వైరీ జరగాల నువ్వేం చేస్తావంటే కంప్లీట్గా ప్రాసెస్ చేసి ఫస్ట్ కోర్టు చేయించండి ఏంటి కొత్త ఎలక్షన్ జరిపించండి కొత్త ఎలక్షన్ జరిపించేసేసి కొత్త వన్ ఇయర్ల నుంచి ఎన్ని ఎంత ఏ సంవత్సరం ఎంతకొచ్చినా మొత్తం తీయండి రికార్డు నాకు ఇంకా చూసేస్తాను రికార్డు ఓపెన్ చేస్తే వచ్చేస్తానమ్మా నువ్వు వచ్చేస్తా నాకు వచ్చేస్తే ఎవ్రీథింగ్ ఎవ్రీ ఎవ్రీ మినిట్ ఎవ్రీ రూపాయ ఉంటుందా మీరు అందరికీ ఏం కన్సెప్ట్ కలిగినా దాని కాస్ట్ కూడా తీపిస్తారు అర్థమైందా మీరు ఈ విధంగా స్కూళ్ళలోకి వచ్చేసేసి స్కూళ్ళలో స్టూడెంట్స్ దగ్గర కూడా ఎక్కడ ఎక్కువ ఎస్ఎస్సీ కూడా మ్యాచ్ ఫిక్సింగ్ చేసి కాస్ట్ కళ్యాణ్ చేయాలి ఎంత ఎత్తున్నారు మీరు మీరు ఎందుకు ట్రావెల్ చేస్తూ మీరు హెచ్ఎం సిక్స్ అని అప్పుకో మీకు ప్రతి ఒక్క స్టూడెంట్ కి ఛాన్స్ ఇవ్వాలా వాళ్ళ ప్రకారం ఉండాలి మ్యాచ్ ఫిక్సింగ్ చేస్తారా క్లాస్లో చేయలేదా వెంటనే జరిగిందనే నీ మీద చేస్తాము కార్పొరేట్ అయ్యి ఆయన చెప్పుకున్నాడు వచ్చి నేను నన్ను ఎన్నుకున్న తోటి మాట్లాడుతున్నాను ఎలా సంబంధం లేదు மனா மேடம் பைடன் லாரேஸ்வரில் ஃபைப்பியூ கார்பரேஷன் காமநோடா பைடம் ராதா தார்மேஷ் நீதா யூனியன் லீடர் அப்பா மேடம் நீங்கள் தெரிய ஒப்போ ஒப்போடு ¡Muchas yeah. yeah.